హాయ్ అండి. ఈ నెల 29న ఎంతో శక్తివంతమైన పుష్య అమావాస్య. ఈ పుష్య అమావాస్యకే మౌని అమావాస్య అని, చోలంగి అమావాస్య అని పేరు. ఇది 100 సంవత్సరాలకు వస్తున్న మహా అమావాస్య శక్తులు కలిగినది. అమావాస్య తర్వాత నుండి మాఘమాసం ప్రారంభమవుతుంది. అయితే ఈరోజు కేవలం ఈ చెట్టును తాకితే చాలు, దరిద్రమంతా కూడా పోతుంది, రాజయోగం పడుతుంది, కోట్ల వర్షం కురుస్తుంది, అదృష్టం వరిస్తుంది. ఈరోజు ఎవరైతే ఈ చెట్టును తాకుతారో వారి సుడి తిరిగిపోతుంది, అపర ఐశ్వర్య యోగం కలుగుతుంది, ధనానికి లోటు అనేదే రాదు, కష్టాలు బాధలు సమస్యలు అన్నీ పోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, ధనానికి ధాన్యం వస్తుంది, ఐశ్వర్యానికి ఐశ్వర్యం వస్తుంది, తిరుగులేని రాజయోగం పడుతుంది. ఇంతకీ ఈ చెట్టును తాకితే, ఏ చెట్టును తాకితే అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, పుష్య అమావాస్యకే మౌని అమావాస్య అని పేరు కూడా ఉంది. ఈ మౌని అమావాస్య అనే పదంలో ఉన్న ఆత్మకథ తత్వం ఎంతో గొప్పది. ఈరోజు ఉపవాసం ఉండి మౌనవ్రతం పాటించి నోటి నుంచి ఒక్క మాట కూడా రాకుండా జాగ్రత్తగా తీసుకుంటారు. ఈరోజు అమావాస్య రోజున శివుణ్ణి, శని దేవుడికి పూజలు చేస్తారు. ఈరోజు అన్నదానం, వస్త్రదానం చేయటం వలన గత జన్మలో చేసిన పాపాలు తొలగిపోతాయి. ఈ రోజంతా మౌనవ్రతం చేస్తే మంచిది. ఇలా ఈ రోజంతా మౌనవ్రతం చేయలేని వారు మనసులోని కోరికలను కాగితంపై తులసి లేదా పసుపు కొమ్ముతో రాసి అరచేతిలో ఉంచి దానిని కళ్ళార్పకుండా చూసి కన్ను చూడాలి. ఇలా ఎంతసేపు చూడగలిగితే అంతవరకు చూసి రెప్పలు వేసే సమయం వచ్చినప్పుడు ప్రకృతి మాతను ఈ కోరికను తీర్చమని మనసులో అనుకొని కోరుకొని నోటితో ఊది మడతలా ఉంచి పూజగది మందిరంలో దేవుడి పటం వెనుక ఉంచితే ఆ కోరికలు తప్పకుండా నెరవేరుతుందని, చాలా అద్భుతం జరుగుతుందని పండితులు పేర్కొన్నారు. ఈ పుష్య మాసంలో వచ్చే బహుళ అమావాస్యను చోలంగి అమావాస్య లేదా మౌని అమావాస్య అంటారు. చాలా శక్తివంతమైనది, విశేషమైన రోజు. మనకు విష్ణు సహస్రనామాలలో ఉండే ఒక నామాన్ని నిరూపించడానికి విష్ణుమూర్తి భూమి మీద వైద్య వీర రాఘవస్వామి అనే రూపంతో అవతరించిన అద్భుతమైన దినం ఇది. ఈ రోజుకు రోగ నిరోధక శక్తి ఉంది. ఎవరైనా సరే దీర్ఘకాల రోగాలతో ఏడుస్తూ ఉంటే ఆ రోజంతా వీర రాఘవ స్వామిని 3 పనులతో ఆదరించగలిగితే ఆ రోగాలన్నీ కూడా మాయమైపోతాయి. ఆ ఆచరించవలసిన ఆ మూడు పద్ధతులు ఏమిటి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈరోజు స్వామివారిని ఆదరించడానికి మూడు మార్గాలు ఉన్నాయి. అవి చేస్తే ముందు వైద్య వీర రాఘవ స్వామి వారి ఫోటో తెచ్చుకోవాలి. అలా తెచ్చాక ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా ఆదరించాలి. మొట్టమొదట ఒక ప్రత్యేకమైన దీపం వెలిగించుకోవాలి. ఆ దీపం ఎలా వెలిగించుకోవాలి అంటే పంచదారని పొడిలాగా చేసి బియ్యపిండిలో కలిపి చిటికెడు యాలకుల పొడి కూడా కలిపి ఈ పిండినంతా కూడా ఒక పళ్ళెం మధ్యలో చిన్న గుంటలాగా చేసి అందులో ఆవు నెయ్యి వేసి ప్రమిదలా చేసి అప్పుడు దీపం వెలిగించండి. ఆ తరువాత ఇంట్లో ఎవరైనా దీర్ఘకాలిక వ్యాధులతో ఉంటే వాళ్లకు వెండితో ఒక చిన్న కడియం చేయించి, అంటే వెండి తీగతో ఒక కడియం చేయించుకోవాలి. స్వామివారికి ముందు కూర్చొని సంకల్పం చెప్పుకొని, స్వామి నీ దయ వల్ల గనుక ఈ వ్యాధి మాకు తగ్గి ఆరోగ్యం బాగుంటే తిరువలవల్లు వచ్చి నీ దర్శనం చేసుకుంటాము, అక్కడే ఈ హుండీలో వేస్తాము అని సంకల్పం చెప్పుకొని అప్పుడు స్వామికి పూజ చేయండి. మామూలు నిత్య పూజలా చేయండి. అలా ఆ రోజు చేయవలసిన మూడవ పని ఏమిటి అంటే, మీ ఇంటి దగ్గరలో చెరువుల్లో ఉంటే, చెరువులు లేకపోయినా బావి దగ్గర అయినా సరే ఇంట్లో ఒక చిన్న గిన్నెలో నీళ్లు తీసుకొని ఆ నీటిలో ఇంటిల్లి పాది చిన్న బెల్లం ముక్కను తీసుకొని ఆ నీటి గిన్నె చుట్టూ తిరుగుతూ ప్రదక్షిణాలు చేసి తిరువల్లూరులో ఉన్న పుష్కరిణి చేస్తున్నాం అనే భావనతో చేసి ఆ తర్వాత ఇంటిలో వారందరూ కూడా అందులో బెల్లం వేయండి. ఈ వీర వైద్య రాఘవ స్వామిని ఆదరించి ఆ తర్వాత అంతా అయిపోయినాక దీపం కొండెక్కిన తర్వాత ప్రసాదం చేసి, అంటే బియ్య పిండితో కూడిన దాన్ని నెయ్యితో చిన్న చిన్న ఉండ్రాల్లా చేసి ఇంటిలో వారందరూ తినండి. ఆ తర్వాత వ్యాధి తగ్గిపోయాక సిరివల్లూరు వెళ్ళి తప్పకుండా హుండీలో వెండి కడియం వేసి స్వామిని దర్శనం చేసుకోండి. ఈ విధంగా చేస్తే దీర్ఘకాలిక వ్యాధుల నుండి బాగా అయినా బయటపడవచ్చు. బాగా అయిన వారు లక్షల్లో ఉన్నారు. అంతటి శక్తివంతమైన విష్ణు స్వరూపమైన అవతారం ఈ సిరివల్లూరు చెన్నైకి దగ్గర ఒక 40 కిలోమీటర్ల దూరంలో ఉంది. మనకు మొత్తం 108 ఈ దివ్య దేశాలు ఉన్నాయి. వాటిల్లో సిరివల్లూరు కూడా ఒకటి దివ్య దేశం. ఈ క్షేత్రం అమావాస్యకు రోజు అత్యంత శక్తులు పుంజుకొని ఉంటుంది. ఈరోజు అక్కడ వేల మంది జనాలు వస్తారు. చోళంగి అమావాస్య రోజు ఈ క్షేత్రం పరిపూర్ణమైన శక్తిని పొందుతుంది. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుంటే ఎలాంటి రోగాలైనా మాయమైపోతాయని ఇక్కడ పాపనసి అనే ఒక పుష్కరిణి ఉంది. ఈ పుష్కరిణిలో ఒక బెల్లం ముక్క వేసి స్వామికి నమస్కారం చేసుకుంటారు. ఈ పుష్కరిణి ఎప్పటి నుండో ఉన్న దివ్య పుష్కరిణి. పరమేశ్వరుడు వీరభద్రుని స్వరూపంలో వచ్చి స్నానం చేసిన అపురూపమైన సరస్సు ఇది. ఆరోగ్యం నుండి ఆత్మజ్ఞానం వరకు ఏదైనా ఇచ్చే దివ్య జ్ఞానం స్వరూపం ఈ వైద్య వీర రాఘవస్వామి. అమావాస్య రోజున అతీత శక్తి ఈ ఆలయంలో ఉంటుంది. ఇక ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు ఈ చెట్టుని తాకితే చాలు కష్టాలన్నీ కూడా పోతాయి, కోట్ల వర్షం కురుస్తుంది, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అందువల్లనే ఆవు వంటి పూజనీయమయ్యే జంతువులు అయ్యాయి. అలాగే కొన్ని పర్వతాలు పుణ్య స్థలాలు అయ్యాయి. వాటి ప్రత్యేకత ఏ విధంగా వచ్చిందో వివరించే కథలు కూడా ఉన్నాయి. అలాగే ఏ చెట్టును కూడా దేవుణ్ణి చూశారు. కొన్ని వృక్షాలు దేవతా వృక్షాలు అన్నారు. నిజానికి చెట్లు భూమి మీద సౌరశక్తిని గ్రహించుకునే కేంద్రాల్లో ముఖ్యమైనవి. అవి మనకు కాయలు, పండ్లు, పువ్వులు, ఔషధాలు ఇవ్వడంతో పాటు వంట చెరుకు వంటివి ఇచ్చి మానవాళి మనుగడకు ఎంతగానో తోడ్పడుతూ ఉన్నాయి. అయితే ఈ చెట్టుకు కూడా మనుషుల మాదిరిగానే ఆనందం, బాధ వంటివి ఉంటాయని మనువు పేర్కొన్నారు. ఈ విషయం ఆధునిక విజ్ఞాన శాస్త్రం రీత్యా కూడా నిరూపితమైంది. అయితే కొన్ని వృక్షాలను పవిత్రమైనవిగా పేర్కొన్నారు. అమావాస్య రోజున ప్రత్యేకంగా మందార చెట్టును తాకితే చాలు లక్ష్మీదేవి మీ ఇంట్లో కోట్ల వర్షం కురిపిస్తుంది. ఈరోజు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపమైనటువంటి మందార చెట్టుని ఎవరైతే తాకుతారో వారి ఇంట్లో అమ్మవారు కోట్ల వర్షం కురిపిస్తుంది. వారికి మహారాజ యోగం పడుతుంది. ఎందుకంటే ఈరోజు మందార చెట్టులోని ఋతువులు విపరీతంగా యాక్టివేట్ అవుతాయి. కనుక ఈరోజు ఎక్కడ మందార చెట్టు కనిపించినా ఈ మందార ఆకు చెట్టు లక్ష్మీ స్వరూపంగా భావించి ఈ చెట్టుకు కొన్ని నీళ్లు పోసి చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణాలు చేసి మందార చెట్టు కింద ఆవు నెయ్యితో దీపం వెలిగించి 11 సార్లు తాకండి చాలు. ఇలా ఎవరైతే ఈ మందార చెట్టును తాకుతారో వారి దశ మారిపోవడం ఖాయం అని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈరోజు ఇలా మందార చెట్టును తాకితే కోట్ల వర్షం కురుస్తుంది, మన ఒంట్లోకి దివ్య శక్తులు ప్రవేశిస్తాయి. ఇదంతా చేయడం కుదరని వారు ఈరోజు స్నానం చేసి కేవలం మందార చెట్టును 11 సార్లు తాకితే చాలు, మీకు అదృష్టం పడుతుంది. మీ తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది, ఊహించని ధనయోగం కలుగుతుంది, నక్క తొక్క తొక్కినట్లుగా మారిపోతారు. అంతేకాదు, ఈరోజు మందార చెట్టును తాకితే మీ ఇంట్లోని చెడంతా కూడా పోయి ఆ చెట్టు లాగేసుకుంటుంది, మీకు మంచి జరుగుతుంది. మందార చెట్టు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం కనుక ఈరోజు మందార చెట్టును తాకితే అమ్మవారి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరి తెలుసుకున్నారు కదా, ఈ అమావాస్య రోజు మందార చెట్టును తాకండి, శుభ ఫలితాలను పొందండి, ఆనందంగా సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.